దేశ రక్షణ కోసం వీర సైనికుల కుటుంబ సంక్షేమ నిధికై ఏర్పాటు చేసినటువంటి ఈ నృత్య ప్రదర్శనలో పాల్గొన్న కుమారి మీనాక్షి శేషాద్రి గారు సుప్రసిద్ధ సినీతార, వారిని సన్మానించవలసిందిగా మన జిల్లా కలెక్టర్ అయినటువంటి శ్రీ సుబ్బరాము గారిని కోరుతున్నాను.
My dear friends, I congratulate and appreciate the famous film star Meenakshi Seshadri, who came specially from Bombay to give this brilliant performance for the welfare of our Jawans. I feel very, very happy to honor her on this occasion on behalf of this organization. Friends, let me also congratulate and appreciate our Ravi Kumar, who has given a brilliant performance in this function which is meant for raising the welfare fund for our Jawans.
వచ్చావా? పని చేసుకొచ్చావా? భారత్, ఈ డీల్లో మన లాభం రెండు లక్షలు, నీది పావలా వాటా యాభై వేలు తీసుకో.
ప్రెసిడెంట్, మీకు ఫోన్ వచ్చింది.
అక్కడి నుంచా? ఏమని? Is it wonderful?
అవును.
Dear friends and V Ps, మీ అందరికీ ఒక గొప్ప శుభవార్త. మన దేశ సరిహద్దుల్లో గలాటాలు చిలికి చిలికి గాలివానైనట్టు యుద్ధంగా మారబోతున్నదట.
యా అల్లా. రవి, నువ్వు చాలా అదృష్టవంతుడివి. ఈ క్షణంలో అల్లా నిన్ను చల్లగా చూశాడు. లేకపోతే
అక్బర్, నన్నెప్పుడూ కాపాడేది మీ అల్లా కాదు, మా రాముడు కాదు, వీడి జీసస్సు కాదు,
మరో
మా అన్నయ్య భారత్. ధర్మం తప్పని ఆయన ఆశీర్వాదమే ఎల్లప్పుడూ నా వెన్ను కాచి ఉంటుంది.
అంతోని, మన భూభాగంలోకి చొచ్చుకుని వచ్చి రెండు నెలలుగా మనల్ని ముప్పు తిప్పలు పెడుతున్న ఈ శత్రుస్థావరాన్ని ఈ రోజు నేలమట్టం చేయకుండా ఇక్కడి నుంచి కదలను.
రవి, శత్రువులు వంద మంది దాకా ఉంటారు. మరి మనం అందరం పోగా మిగిలింది ఐదుగురమే.
భారత యుద్ధంలో పాండవులు ఐదుగురే, కౌరవులు నూరు మంది. ఏమైంది? జయం మనదే. జాగ్రత్తగా చప్పుడు కాకుండా ఈ స్థావరాన్ని చుట్టుముట్టండి. ఆ దొరగొట్టేద్దాం.
ఇంత డబ్బు నాకెందుకు బాబు? ఇదంతా నేనేం చేసుకుంటాను?
తులసి, నాకు డబ్బు అవసరమైన రోజులు నువ్వు నా కోసం ఎంత త్యాగం చేయడానికి సిద్ధపడ్డావో నాకు ఇంకా బాగా గుర్తుంది. నీ రుణం ఈ జన్మలోనే కాదు, ఏ జన్మలోనే తీర్చుకోలేను. నా ఆస్తిని అంతస్తుని పంచుకునే హక్కు నీ ఒక్కదానికే ఉంది. రేపు ఉదయం వస్తాను. నువ్వు మీ నాన్న అందరం కలిసి మా ఇంటికి వెళదాం.
మీ ఇంకా బాబు?
అవును తులసి, నాకు సంబంధించినంతవరకు నువ్వే సీతవి. తులసి రామాయణంలో రాముడు లేడని నువ్వు బాధపడుతుండేదానివి. కానీ ఈ భారత రామాయణంలో సీత దొరికినందుకు నేను అంతపడుతున్నావు.
తులసి ఖుష్ హో గయా, బహుత్ ఖుష్ హో గయా.
వస్తాను తులసి.
భారత్ భాయ్తో నేను కూడా బజార్ దాకా వెళ్తాను. నాకు ఈరోజు ఇక్కడే.
అయ్యా, ఓ అయ్యా, ఏంటయ్యా నిద్రపోతున్నావా?
లేదమ్మా, ఆ బాబుగారితో నీ బతుకు ఎంత పచ్చగా ఉంటుందని కలలు అంటున్నా.
అబ్బా, ఇప్పటికైనా నువ్వు బాబుగారిని నమ్మావు, అంతే చాలు.
ఏం మదసే, మమ్మల్ని వదిలేసి ఈ పేటను వదిలేసి దూరంగా వెళ్ళిపోయి గొప్పదాని అయిపోతున్నావట.
ఎవర్రా మీరు? అంటే మీరేనన్నమాట ఆ యదవలు.
అంతేగా మరి.
అస్సలు మీరు ఇప్పుడు ఎందుకు కాసినట్టురా?
నీ కూతురుతో చివరిసారిగా సరదా గడుపుదాం.
కారు కూతలు కూశావంటే నీ కాళ్ళు ఎరగొడతాను.
ముసలు కూడా కోపం వచ్చింది రోయ్. సే, ఇంకోసారి మా ముద్దు చెల్లించావంటే నీ దారి నీది, మా దారి మాది. ఏమంటావు?
నేను అంటే
అంతే.
సరే వస్తాను, కానీ మా అయ్య కూడా నాతో రావాలి.
అమ్మో, పక్కు ఉన్నాడు రోయ్. మామా, నువ్వు ఇక్కడ ఇస్తున్నాను తీసుకో, మా పని మేము.
అరే అట్లా చూస్తావేంది బే, దాన్ని హెత్తుకురా ఇంట్లోకి.
అది కొట్టయ్యా, చంపో కుక్కల్ని. నువ్వు పిల్లల్ని చూసుకో, వీళ్ళ సంగతి నేను చూస్తాను.
రమయ్య వస్తావయ్యా, రమయ్య వస్తావయ్యా, మైనే దిల్ తుజ్కో దియా, మైనే దిల్ తుజ్కో దియా, ఓ రమయ్య వస్ రమయ్య వస్తావయ్యా, రమయ్య.
అంతా అయిపోయింది భయ్యా, అయిపోయింది. నా బ్రతుకుని చింపేసిన ఈ కుక్క ఇప్పుడు అయ్యని కూడా చంపే భయ్యా. నా శీలాన్ని దోకున్న ఈ కుక్కలు ఇప్పుడు నా కడుపుని కూడా కాల్చేసాయి భయ్యా. నా బిడ్డను చంపేశాయి భయ్యా, చంపేశాయి.
ఈసారికి మమ్మల్ని వదిలే. ఈసారికి మమ్మల్ని వదిలే. ఇటు దారి లేదు, ఇటు దారి లేదు.
నేను మీకు ముందే చెప్పానురా, తులసి నా చెల్లెలు. ఈ దేశంలో ప్రతి ఆపిల్ల ప్రొద్దున్నే లేచి పూజించే తులసి మొక్క కన్నా పవిత్రమైనది. చేతిలో చెయ్యేసి చెప్పానురా, లంకను కాల్చిన రామభక్తుడి మీద ఒట్టమ్మా. నీ జీవితంలో రావణాసురుడు కనిపిస్తే చెప్పు, వాడి పది తలలు అడ్డంగా నరుకుతానని. నీ బ్రతుకులో పడ్డ మచ్చని మాసిపోయాయమ్మా. నిప్పుల్లో నిలబడ్డ సీతమ్మలాగే నువ్వు పవిత్రురాలి.
అబ్దుల్,
వచ్చావా భారత్? విన్నావా ఈ హంతకుడి చరిత్ర? తులసి రామాయణంలో ఉన్న రావణాసురుల ముగ్గురిని అడ్డంగా నరికేశాను. నేను కత్తి చేత పడిన తర్వాత చేసిన ఒకే ఒక మంచి పని ఇది. లోకానికి మంచి పని కాదట. కోర్టు నాకు ఉరిశిక్ష వేస్తుందట. వేసుకొని ఉరిశిక్ష వేసుకొని.
అబ్దుల్, నువ్వు చేసింది హత్య కాదు, రామాయణంలో రాముడు చేసిన పవిత్రమైన పుణ్యకార్యం లాంటిది. నీకు తెలుసు, ఇప్పుడు నా దగ్గర లక్ష కాదు కోట్ల రూపాయలున్నాయి. ముగ్గురు కాదు ముప్పై మంది రావణాసురులను నరికి పోగులేసినా సరే తిరుగులేని లాయర్ని పెట్టి నేను నుంచి కాపాడుకుంటాను. అది నా బాధ్యత. Don't worry.
బాబు.
అమ్మా, కాని కాలంలో నా కన్నీళ్లు కష్టాలు పంచుకున్న వాళ్ళు వీళ్ళిద్దరు. మీ తర్వాత ఈ ప్రపంచంలో ఆప్తులను చెప్పుకోదగ్గ కూడా వీళ్ళే. నా కోసం సర్వస్వం పోగొట్టుకుని తులసి, అందుకే ఆమెను నేను ఇప్పుడు పోగొట్టుకోలేకపోతున్నాను. ఈ రోజు నుంచి అబ్దుల్ తులసి ఇద్దరు మన ఇంట్లో ఉంటారు.
అమ్మా, అందరు రండి. ఎవరు వచ్చారో చూడండి, తొందర రండి,
ఏమిటి బాబు?
చూడండి.
నాయనా
తమ్ముడు రవి, తమ్ముడు.
అన్నయ్య,
అమ్మా, అమ్మా,
బాబు రవి, అన్నయ్య.
ఏరా తమ్ముడు,
అన్నయ్య.
మీ గురించి నేను ఏదేదో ఊహించుకుంటూ వచ్చాను, కానీ ఇక్కడ పరిస్థితి చూసిన తర్వాత నాకు చాలా ఆనందంగా ఉంది.
రవి, భారత్, నీ తమ్ముడు ఎలా వచ్చాడో ఒక్కసారి చూడరా.
బాధపడకమ్మా, కన్న తల్లివి, నీ సేవకు దూరమైనా ఈ దేశమాత సేవకి ఈ చేతిని అర్పణంగా వదిలేసి వచ్చాను. ఈయనెవరు?
నేను చెప్తాను నేను చెప్తాను. శ్రీరామచంద్రుడు లక్ష్మణ్ణి తోడు లేకుండా అడవిలో ఒంటరిగా తిరుగుతుంటే నేనే ఆంజనేయుడై ఆ లోటు తీర్చాను.
అబ్బా అబ్బా, ఈయన నిజంగా హనుమంతుడే. ఆమె ఎవరు?
చెప్తాను రవి. వనవాసంలో ఉన్న సీతమ్మరా ఇంతకాలంగా రావణాసురుల చెరలు మగ్గిపోయింది. ఇప్పుడు మీ అన్నయ్య రాముడే ఈమెను విడిపించుకుని ఇంటికి తీసుకొచ్చాడు.
మరి ఆశ?
Well mister Mohan, welcome.
Thank you.
దీనిలో ఉన్న పారిశ్రామికవేత్తలంతా సమావేశం ఉన్న ఈ శుభ సందర్భంలో మీ అంతటి మంచి పారిశ్రామికవేత్త ఇక్కడికి రావడం నిజంగా మూడు గులాబీలు ఆరు సంపెంగలుగా ఉంది. మా ఫ్రెండ్స్ పరిచయం చేస్తానండి. One minute Bharat, meet mister Mohan.
Hello hello, glad to meet you.
మాట్లాడుకుంటూ ఉండండి.
ఈమె మిస్ ఆశ. ఈ మిస్ని మిస్ చేసుకోవాలని ఆశపడుతున్న మోహన్ నేను.
Glad to thanks.
Same with you. One minute, మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది. ఆశ, మన ఇద్దరం కలిసి చూసినట్టు గుర్తుంది. ఎక్కడ ఎక్కడ?
టీవీలో చూస్తుంటారు.
Yes, you are right, you are right. టీవీలోనే చూసాం. మా నిశ్చిత రోజు ఆనంద సమయంలో మరిచిపో నేస్తా హృదయం ఉంటే సాధ్యమా అంటూ మీ గొప్ప ట్రాజడీ పాట పాడారు, రైట్?
సారీ సార్, ఆనాటి మీ ఆనందానికి నా పాట అంతరాయం కలిగినందుకు very sorry.
No no no, tragedy is a part of my life. I like it, I like it.
Tragedy మీ జీవితంలో భాగమైతే ఆశకి జీవితమే అదైనట్టుంది. ఆశ, మోహన్ గారిని చూసుకొని స్నేహితులందరినీ మర్చిపోయినట్టున్నావు.
మమ్మల్ని అందరినీ పిస్తే మోహన్ గారు బాధపడతారేమోనని భయపడి ఉంటుంది కదా ఆశా గారు.
What Asha, ఇంతకు ముందే మీరందరూ స్నేహితులా?
ప్రాణ స్నేహితులు.
ఎస్, భారత్ ఆశ కలిసి టీవీలో యుగళ గీతాలు ఇప్పటికీ నా చెవుల్లో గింగురుమంటున్నాయి.
Asha, you have cheated me. నువ్వు టీవీలో పాడేదాన్ని నాకు ఇంతవరకు ఎందుకు చెప్పలేదు?
సారీ, నాకు ఆ సందర్భం రాలేదు.
ఇప్పుడొచ్చింది మంచి సందర్భం, చెప్పడానికే కాదు, మళ్ళీ ఓ యుగళ గీతం మమ్మల్ని అందరినీ రంజింపజేయడానికి. భారత్ నుంచి నేను హామీ ఇస్తున్నాను. We are ready. మీరు రెడీయా?
సారీ, నేను ఆ పాటను ఎప్పుడో మర్చిపోయాను.
మీరు సారీ అంటారని నాకు ముందే తెలుసు. భారత్, నీకు ఏవైనా గుర్తుందా, లేక నువ్వు సారీ మర్చిపోయానంటావా?
మర్చిపోవాలనే ప్రయత్నం చేస్తున్నాను, కానీ పూర్తిగా మర్చిపోలేకపోతున్నాను.
That's correct. విన్న మేమే మర్చిపోలేదు, ఆశ మర్చినా అనుభవించి పాడి నువ్వెలా మర్చిపోతావు? కమాన్, ఓ మంచి యుగళ గీతాన్ని సోలో చేసి అందరికీ పిచ్చే పాడి. ఆశకి మర్చిపోయిన పాట మత్తుకు రావాలి.
భారత్, మీరు పాడాలి. చియర్స్. వండర్, చాలా బాగా పాడావు.
ఆ తర్వాత ఏమైందంటే వాళ్ళంతా గుంపారు, అదరగొట్టేశారనుకో.
ఒరే పెట్రా,
ఆకలి అవుతుంది, టిఫిన్ పెట్టమ్మా.
ఒక్క నిమిషం, మీ అన్నయ్య ఎవరో పెద్దవాళ్ళు పిలిచాట, వాళ్ళు రాగానే కలిసి తినొచ్చు.
ఆ మాట గంట నుంచి అంటున్నావు, ఆ పెద్దవాళ్ళు ఎవరు వచ్చారు పెద్దవాళ్ళు.
ప్లీజ్.
వీళ్ళెవరో నిజంగా పెద్దవాళ్లే. అమ్మా, నీ కొడుకుని చూస్తుంటే నాకు చాలా చాలా అనుమతిస్తున్నాయి. అన్నయ్య చేసే వ్యాపారం ఏంటి?
ఒరే పిచ్చి పిచ్చిగా వాక్కు. నో.
వీరు మామగారు, మా చెల్లాయి, మా తమ్ముడు Ravi.
నమస్కారం. Hello
Hello. If you left hand sir.
All right, okay.
Please come.
Bharat, రేపు రాబోయే ఎలక్షన్లో మనం గెలవడం, గవర్నమెంట్ చేయడం కూడా ఖాయమయ్యా. అప్పుడే ఏర్పాట్లు కూడా జరిగిపోతున్నాయి.
ఇప్పుడిప్పుడే నిప్పు కూడా రాసుకుంటాం సార్. కొద్ది రోజుల్లోనే భగ్గుమని మండిపోవడం కూడా ఖాయం.
సార్, నాకు నిజంగానే మండిపోతుంది.
వాట్? ఏమిటి మీరు అనేది?
చూడండి సార్ ఈ పేపరు. ప్రజలు క్షేమంగా ఉండాలని దేశం కోసం మేము శత్రువులతో పోరాడి చేతులు కాళ్ళు పోగొట్టుకున్నాం. కానీ అసలు సిసలైన దేశద్రోహ శత్రువులు ఇక్కడే ఉన్నారు.
ఎక్కడ?
అక్కడ కాదు సార్, అక్కడ కాదు, ఇక్కడ ఈ పేర్లు. నిత్య జీవితావసర వస్తువుల్ని దాచిపెట్టి ప్రజలు మలమల మార్చేస్తున్న ఈ వ్యాపారస్తులు అసలు మనుషులే కాదు, వాళ్లే నిజమైన దేశద్రోహులు, శత్రువులు.
రవి,
ఎందుకన్నా ఎక్కడ పడతావు? నిజం చెప్పడానికి నేను ఎప్పుడూ భయపడను. చూడండి సార్, సిపాయిలు తుపాకులను పుచ్చుకొని కాల్సింది ఆ శత్రువుల్ని కాదు, మన మధ్యనే మనల్ని దోచుకు తింటున్న ఈ పిడికోల్ని.
నాకే గనక పవర్ ఉంటే చంగన్ పుచ్చుకొని ఈ చీడపురుగులందరినీ పేల్చి పారేసేవాడిని, అదరగొట్టేసేవాడిని.
రవి
భారత్, మేము
sir, very sorry
Bharat, తమ్ముడు మిలిటరీ ఆఫీసర్, ఒక తమ్ముడు ఆఫీసర్. మరి నువ్వు?
sir, ప్లీజ్. రవి, నువ్వు చేసిందేం బాగలేదు.
ఏమిటి పేపర్ చదవడం, అందులో ఉన్న విషయాలు చెప్పడం తప్ప?
ఏం కదా, సమాజంలో సవా లక్ష తప్పులు జరుగుతుంది, వాటన్నిటిని విమర్శించడం నీ ఒక్కడికే తెలుసు అనుకుంటున్నావా అనుకుంటున్నావా?
ఒకప్పుడు అదే నీ హక్కుగా నాకన్నా మాట్లాడావు. సరేలే, మొత్తం భారతంలోనే ప్రథముడుగా ఎంఏలో గోల్డ్ మెడల్ తీసుకున్న విజ్ఞాని, చరిత్ర పుటల్ని కింద నుంచి పైకి తిరగవేసిన మహాజ్ఞానివి. బ్రతుకు తెరువు ఉద్యోగం ఒక మార్గం కాదనుకున్నావన్నయ్య. అందుకు ఉన్న డిగ్రీ చించేసి ఏ డిగ్రీ లేకుండానే కోటీశ్వరుడు అయిపోయావన్నమాట. ఒక్క సంవత్సరం తిరిగేసరికి ఈ ఊళ్ళో కల్లా పెద్ద ధనవంతుడు అయ్యావన్నమాట. ఆనాడు కొండిద నువ్వు చెప్పిన వాక్యాలు విని నా జీవితాన్ని మార్చుకుని ఈ చేతిని పోగొట్టుకున్నా. ఆ మాటలు నువ్వు మర్చిపోయినా నాకింకా గుర్తున్నాయి.
నిజాయితీగా జీవించలేక పెంచిన తండ్రిని కంటికి రెప్పలా కాపాడే దేన్ని తిట్టుకుంటూ దేశద్రోహిగా మారి ఎవరికి ఆదేశాన్ని దోచుకు తినాలనుకుంటారు నీలాంటి నీచుడు నాకు తమ్ముడు కాదురా, ఆగశత్రువు. మనిషిగా బ్రతకాలంటే దేశం కోసం బ్రతకాలి,
మనిషి బ్రతకాలంటే దేశం కోసం బ్రతకాలి,
మంచి నెరవేర్చడం కోసం బ్రతకాలి.
మంచిని నిలబెట్టడం కోసం బ్రతకాలి, ధర్మాన్ని కాపాడడం కోసం బ్రతకాలి. నేను చూసి నీ వాళ్ళందరూ గర్వంతో పొంగిపోవడం కోసం బ్రతకాలి. అంతేగా ఇప్పుడు నువ్వు ఎన్నుకున్న విధానం ఉందే, దీనికంటే ఈ కొండ మీద నుంచి దూకితడం మేలు. నీ చావుతో అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. నువ్వు చస్తే ఒక్కడంటే ఒక్కడు ఒక్కడు ఏడ్చేవాడు ఉండడు. That's all.
మన వీపీలందరికీ కంగ్రాచులేషన్స్ చెప్పండి. తర్వాత మాట్లాడతా.
Good evening. Good evening sir.
అలాగే. Hello mister Bharat, నువ్వేమైనా న్యూస్ తీసుకొచ్చావా?
Yes sir, but not good news, bad news. Yes, ఇక నుంచి మీతో నేను చేతులు కలపలేను. ప్రజల రకాలను పిండి జేబులు నింపుకుంటున్న మీ నికృష్టం నేను చేయలేను. మీరు కూడా కార్యక్రమాలన్నీ ఆపు చేసి ఇంతవరకు చేసిన మీ దొంగ సరుకునంతటిని వెంటనే పబ్లిక్ వర్క్ చేస్తే మంచిదని సలహా ఇస్తున్నాను.
అదే సంగతి. మన వాడికెవరు ఆత్మ ప్రబోధం చేశారు, నెపోతున్న మనస్సుని తట్టి లేపారు. అవునులే, మొన్నటిదాకా బాధ పెట్టిన మన నికృష్టపు డబ్బుతో పూర్తిగా తీరిపోయిందిగా.
భారత్, ఇది ఒక పద్మ వ్యూహం. ఇక్కడ ఉన్న వాళ్ళంతా అభిమన్యులే. లోపలికి రావడమే గాని బయటికి పోయే దారే లేదు. ఒకవేళ ఎవరైనా తెగించి పోలనుకుంటే పద్మ వ్యూహంలో అభిరిగి పట్టిన గతి పడుతుంది. నింపని ప్రబోధాలు వింటే చెడిపోతావు, జాగ్రత్త.
ప్రాణాలకు తెగించే నీ పద్మ వ్యూహంలో కాలు పెట్టాను. ఇంకా పాతాళానికి పోలేను, ప్రజల బాధలకు కారకుణ్ణి కాలేను. మిస్టర్ ఈశ్వరరావు, నీకు ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నాను. మర్యాదగా నీ గోడౌన్స్ అన్ని తెరిపి నువ్వు దాచిపెట్టిన సరుకులన్నీ ప్రజలకు బయట పెట్టు. లేదా తెల్లారే సరికల్లా నీ ప్రతి గోడౌన్ అడ్రస్తో సహా నెంబర్తో సహా ప్రతి పేపర్లోనూ ప్రచురింపబడుతుంది. ప్రజలే నిన్ను నరికి పోగులేస్తారు. నీ చరిత్ర నామరూపాలు లేకుండా నాశనం అయిపోతుంది. కబడ్డా and good bye.
Take it.
Hello.
బియ్యం, పప్పు, ఉప్పు, చింతపండు, చక్కెర, గోధుమ పిండి ప్రజలతో పాటు పోలీసులకు కూడా దొరక అల్లాడిపోతున్నారని తెలిసింది. మీకు అభ్యంతరం లేకపోతే లక్ష్మీ అన్ని సరుకులు బస్తాలకు బస్తాలు దొరుకుతాయి. Okay.
What is it?
మార్కెట్లో కనపడకుండా పోయిన బియ్యం, గోధుమలు, చక్కెర మొదలైన వాటిని లక్ష్మీ కాలనీ గోడౌన్స్లో దాచిపెట్టారట. ఎవరో ఇన్ఫర్మేషన్ ఇచ్చారు sir.
Take sufficient police force and raid on those godowns. Bharat godowns లో దొరికిన ఈ ఫైల్స్, ముఖ్యంగా ఈ మూడు డాక్యుమెంట్స్ ప్రజల నిత్య జీవితావసర వస్తువులు మార్కెట్లో నుంచి మాయమైపోవటానికి ముఖ్య కారకుడు భారత్ అని చెప్తున్నాయి. ఆ గోడౌన్స్ భారత్వి, అందులో ఉన్న సరుకులన్నీ భారత్వే. చూడు,
సార్, భారతి పనిచేశాడంటే నమ్మలేకపోతున్నాను సార్.
నీ నమ్మకాలతో మాకు పనిలేదు. వెంటనే వెళ్ళి భారత్ను అరెస్ట్ చేసి తీసుకురా. మిస్టర్ ఆనంద్, ఏమిటి ఆలోచిస్తున్నావు? బాంధవ్యం బాధ్యతను మింగేస్తుందా?
నో సార్, భారత్ ఎక్కడున్నా అరెస్ట్ చేసి తీసుకొచ్చి మీ ముందు పడేస్తా.
అన్నయ్యకి అరెస్ట్ వారంట. ఏమిట్రా నువ్వు చెప్పేది? భారత్ పొరపాటు చేశాడంటే ఈ ఇంట్లో పెరిగే పూల మొక్కలు కూడా నమ్మవరా? నా బిడ్డ ఏనాడు ఏ తప్పు చేయడు. నువ్వే కాదురా, ఆ భగవంతుడే దిగొచ్చి చెప్పినా కూడా నేను నమ్మను.
నువ్వు నమ్మితే వాడికి, నమ్మకపోతే వాడికి. ఇప్పుడు వాడు మన ఆనంద్ కాదు, police inspector Anand. My dear inspector, పదవిలో పైకి రావాలని కోరుకోవడం మంచిదే.
First you shut up Mister Ravikumar. నేను ఇక్కడికి వచ్చింది నీ బోడి జోకులు వినడానికి కాదు. భారత్ దేశద్రోహి. అతన్ని పోలీసుల నుంచి, చట్టం నుంచి కాపాడాలనుకున్న ప్రతి మనిషి దేశద్రోహి. అందువల్ల మీలో ఎవరికి భారత్ కనిపించినా వెంటనే పోలీస్ స్టేషన్ కబురు చేయండి. అతని అరెస్ట్కి తోడ్పడండి. That's all.
ప్రజలు ముఖ్యమంత్రి గారు రాష్ట్రం వదిలే పారిపోయారు.
నో నో నో, మన ముఖ్యమంత్రి గారు రాష్ట్రం వదిలి ఎక్కడికి పారిపోలేదు. ప్రజల కష్టాలు తీర్చడానికి అన్ని రాష్ట్రాలు పర్యటించి పంజాబ్ నుంచి బియ్యాన్ని, మహారాష్ట్ర నుంచి పంచదారని, కర్ణాటక నుంచి కందిపప్పుని అప్పుగా సంపాదించారు. అవి రైళ్లల్లో, లారీల్లో బయలుదేరి మన రాష్ట్రానికి వస్తున్నాయి. అవి గనక ఇక్కడికొస్తే మన వ్యాపారం మూడు శ్రాద్ధాలు ఆరు తద్దినాలుగా తయారవుతుంది.
అర్థమైంది ప్రెసిడెంట్. ఒక్కసారిగా అందరం బిచ్చగాళ్ళమైపోతాం. దాచేసిన సరుకు బయట పెట్టకపోతే ప్రజలు పాతేస్తారు, బయట పెడితే మనం మట్టయిపోతాం. మమ్మల్ని దుస్థితి నుంచి మీరే కాపాడాలి.
ఏమి భయపడకు my dear VP. ఇతర రాష్ట్రాల్లో బయలుదేరిన సరుకులు మన రాష్ట్రంలోకి రాకుండా చేసేయండి.
అదేలా ప్రెసిడెంట్?
ఎలాగా? మన సరిహద్దుల్లో ఉన్న రైలు బ్రిడ్జీలను కూల్చేయండి, లారీలు రాకుండా రోడ్లను తగ్గొట్టేయండి, కాదన్న వాడిని అలా కాల్చిపారేయండి. అంతే, మన పథకానికి ఎవ్వడు అడ్డు రాడు.
వస్తాడు.
ఎవడు వాడు? భారత్.
ఈ భారత్ బ్రతికుండగానే పథకం ఏది భారత్ మిస్టర్ కోటేశ్వరరావు.
అలాగా అయితే ముందుగా భారత్నే పేల్చేద్దాం.
భారత్నే పేలుస్తావో నువ్వే పేలిపోతావో కాలమే నిర్ణయిస్తుంది my dear head of the V P. నువ్వు చేయబోయే మారణ హోమాన్ని ఎలా ఆపు చేయాలో నాకు తెలుసు. Good bye.
ఆగు భారత్.